సైన్స్ అండ్ టెక్నాలజీ மட்டும்தான் மாறணுமா? டெவலப் ஆகணுமா? ஏன் பாலிடிக்ஸ் மட்டும் மாறக்கூடாதா? டெவலப் ஆகக்கூடாதா? மாறணும். இல்லைன்னா இந்த நியூ வே வேர்ல்டு மாத்திரும்.
రాజకీయ నాయకులకి రాజ్యాంగం పైన అవగాహన ఉండాలి, రాజకీయ నాయకుడు ఎలా ఉండాలి అన్న లక్ష్యంతో మీరు స్టార్ట్ చేసిన ఈ సదరన్ పొలిటికల్ అకాడమీ లక్ష్యం ఏంటి?
ఎవరు వస్తున్నారు అసెంబ్లీలో, ఎవరు కూర్చుంటున్నారు? అసలు వాళ్ళకి కాన్స్టిట్యూషన్ అంటే తెలియదు. కాన్స్టిట్యూషన్ మీద ప్రమాణం చేసి ప్రమాణం చేయాల్సిన రోజు కూడా వాళ్ళు చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. మీరు ఒకసారి కనుక పాత వీడియోలు కనుక చూసినట్టయితే కొంతమంది ఎమ్మెల్యేలు ఆ దాంట్లో ఉన్నటువంటి ప్రొనౌన్స్ చేయడం కూడా వాళ్ళకి రావట్లేదు. వాళ్ళు ఎమ్మెల్యేలు అవుతున్నారు. మరి వీళ్ళని ఎట్లా మనం తీర్చిదిద్దాలంటే ఎవడో ఒకడు రావాలి.
లక్ష్యం బీసీ రాజ్యం అనేదేనా?
ఆ నిజమైన ప్రజాస్వామ్యంలో హైయెస్ట్ నెంబర్ ఎవరైతుంటో వాళ్ళు పరిపాలించాలి అనే కాన్సెప్టే కరెక్ట్ అయితే హైయెస్ట్ పరిపాలించాల్సింది వీళ్ళే కాబట్టి ఫస్ట్ వీళ్ళు ముఖ్యమంత్రి అవ్వాలి, ఆ తర్వాత నెక్స్ట్ రొటేషన్ సిస్టంలో మిగతా వాళ్ళు కూడా కావాలని మేము చెప్తాం.